క్రోధినామ సంవత్సరం ఉగాది సందర్భంగా నగరంలోని పలు ఆలయాలు పంచాంగ పఠనంతో మారుమ్రోగాయి. రాబర్ట్సన్ పేట రామలింగేశ్వర స్వామి దేవాలయంలో పొక్కునూరి మాధవ శర్మ, రంగనాయక స్వామి ఆలయంలో తంగిరాల రాధాకృష్ణ శర్మ, గాంధీబొమ్మ శివాలయం ప్రాంగణంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో కారుమూరి రాజేంద్ర ప్రసాద్, బచ్చుపేట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కేఎల్ఎన్ ఆచార్యులు పంచాంగ పఠనం గావించారు. అన్నం వీరరాఘవమ్మ రాఘవరావు కళ్యాణ మందిరంలో అవోపా వాసవి సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో కారుమూరి రాజేంద్ర ప్రసాద్, ఉదయపు నడక మిత్రమండలి ఆధ్వర్యంలో మెహర్ బాబా నిర్వహించిన కార్యక్రమంలో కేఎల్ఎన్ ఆచార్యులు, కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో కారుమూరి రాజేంద్ర ప్రసాద్ పంచాంగ పఠన కార్యక్రమాన్ని నిర్వహించారు. పట్టణ ప్రజలు హాజరై పంచాంగ విశేషాలను తెలుసుకున్నారు.
క్రోధినామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా కోపావేశాలతో ఉండి కుటుంబ సభ్యులు వాహన యోగం చేకూరుతుంది, ఆరోగ్యం కొంత బాగుంటుంది, చోర భయం, కొంత స్థిరాస్తి నష్టం కూడా కలుగుతూ ఉంటుంది అని తెలియజేస్తున్నారు. విద్యార్థులకు మరపు జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్నా కూడా పరీక్షల్లో పాస్ అవడం జరుగుతుంది. ఎంట్రన్స్ పరీక్షల్లో జయం చేకూరుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లతో పాటుగా ట్రాన్స్ఫర్లు కూడా జరుగుతూ ఉంటాయి. నిరుద్యోగులు ఉద్యోగంలో వచ్చి స్థిరపడడం జరుగుతూ ఉంటుంది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వారందరికీ కూడా జాతి కెంపు కుడి చేతి చూపుడు వేలికి ధరించడం వల్ల, కేజీ గోధుమలు ఆదివారం దానం అవడం వల్ల కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. శ్రవణ నక్షత్రం వారికి కుడి చేతి చూపుడు వేలికి ముత్యాన్ని ధరించి కేజీ బియ్యం కనుక సోమవారం నాడు దానం చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది. ధనిష్ట 1, 2 పాదాల వారికి పగడాన్ని ఎడమ చేతి ఉంగరం వేలికి బంగారంతో కానీ వెండితో కానీ చేయించుకుని ధరించాలి. గ్రహశాంతి కోసం మంగళవారం రోజున కేజీ కందులు దానం చేసి వీరిని గ్రహశాంతి చేసుకోవాలి. తదుపరి.